అన్న, ప్రజ్ఞ అనేది మాటల్లో చెప్పొచ్చా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజ్ఞ అనేది ఒక్కటే ఉండదు,
మరి
రకరకాలుగా ఉంటుంది. మనిషి ఎన్ని ఎన్ని విధాలుగానే ఉంటుంది.
అంటే ఎన్ని విధాలుగైనా?
అంటే మనిషి ఎన్ని రకాలుగా వికసిస్తే అన్ని రకాల ప్రజ్ఞలు ఉంటాయి. ఎగ్జాంపుల్, ప్రజ్ఞ అంటే ఏమీ లేదు, ఒక అత్యున్నత వికాస స్థితి అన్నట్టు. అది సాహిత్యంలో ఉండొచ్చు, సంగీతంలో ఉండొచ్చు, లేకపోతే జిమ్నాస్టిక్స్లో ఉండొచ్చు, లేకపోతే ఒక మనిషి ఇచ్చే స్పీచ్లో ఉండొచ్చు. రకరకాల ప్రజ్ఞలు ఉన్నాయి. ఆధ్యాత్మిక ప్రజ్ఞ వేరే, మిగతా ప్రజ్ఞలన్నీ స్కిల్స్ సంబంధించినవి. అంటే నీవు ఒక దాంట్లో వికాసం సంపాదించినావు. ఆధ్యాత్మిక ప్రజ్ఞ అన్నది నీవు వేరే దాంతో సంబంధం లేదు, నీవు నీలోనే వికాసం సంపాదించింది, నో స్ట్రింగ్స్ అటాచ్డ్. అందుకే అది చెప్పబడదు. సో అన్ని ప్రజ్ఞలు చెప్పబడదు, తెలుస్తుంది.
అంటే తెలుస్తుందా?
ఇప్పుడు నువ్వు హాయిగా ఉన్నట్టు తెలీదా?
ఆ!
నీ శరీరం ఆరోగ్యంగా ఉన్నట్టు తెలీదా?
హ్మ్.
అట్లాగే నీ మనస్సు కూడా సంపూర్ణ స్వస్థతగా ఉన్నట్టు తెలుస్తుంది.
ఓకే.
అంటే ఎలాంటి అలజడి లేని ఒక మనో శరీర దశ, అది ప్రకృతికి అనుసంధానమై ఉండి వాడే స్వయం ప్రజ్ఞగా కూర్చుంటాడు, అంతే. అదొక స్థితి. అట్లా కాకుండా మిగతా ప్రజ్ఞలన్నీ వ్యక్తపరచవచ్చు. ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి అద్భుతంగా పాడుతున్నాడు, సాధన చేసి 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 ఒక ప్రజ్ఞ ఓపెన్ అయింది.
హ్మ్.
ఇంతవరకు ఎవరు పాడనంత గొప్పగా పాడాడు, ఎవరు ఎంతవరకు ఎంతవరకు ఎవరు తీయలేని గమకాల్ని అతను తన వాయిస్తూ వ్యక్తపరిచాడు, అది కూడా ప్రజ్ఞనే. సైన్స్లో ఒక ఎవల్యూషన్, అది ప్రజ్ఞనే. ఒక జిమ్నాస్ట్ ఇంతవరకు ఎప్పుడూ ఎగరనంత అద్భుతంగా ఎగిరి దుంకాడు, అది ప్రజ్ఞనే. ప్రజ్ఞ అన్నది మల్టీ డైమెన్షనల్. సో అది ప్రతి రంగంలోనూ ఉంటుంది అనమాట. ఇప్పుడు సంగీతంలో ఎవరైతే నిష్ణాతులైన వ్యక్తులను మాస్ట్రో అని పిలుస్తున్నాం.
ఓకే. హ్మ్.
అదే మిగతా రంగాల్లో ఎవరైతే నిష్ణాతులయ్యారో వాళ్ళని మాస్టర్ అని పిలుస్తున్నాం
హ్మ్.
కదా.
అవును.
ఓ గ్రేట్ మాస్టర్ అంటాం మనం పెయింటర్ని. అట్లాగే సంగీతంలో మాస్టర్ అంటే ఆ ఆ రంగంలో అతను ఒక విశేష పరిణతి కనపరిచిండు. వేరే వాళ్ళు ఏదైతే చేశారో అదంతా ఆకలింపు చేసుకొని తాను ఇంకేదో చేశాడు, అది ప్రజ్ఞ అన్నట్టు. నువ్వు వేరే వాళ్ళది నువ్వు చేసినంత వరకు అది ప్రజ్ఞ కాదు.
వేరే వాళ్ళది నేను చేస్తా.
ఇప్పుడు ఎవరో పాడిన పాట నువ్వు యాస్టీస్గా పాడావు, అది ప్రజ్ఞ కిందికి రాదు.
ఓకే.
ప్రజ్ఞ అంటే నీలో ఏదో ఒరిజినేట్ అయింది, అది నువ్వు ప్రజెంట్ చేస్తున్నావు.
అది కొత్తగా ఉందా? కొత్తగా ఉంటదా?
కొత్తగా ఉండొచ్చు, ఎట్లుండొచ్చు, బట్ అది ఎగ్జిస్టెన్స్ కొత్తది అన్నట్టు.
ఓకే.
ఇప్పుడు మనకి ఇంగ్లీష్లో ఒక వర్డ్ ఉంటుంది, మ్యాగ్నమ్ ఓపస్. ఎప్పుడైనా విన్నారా పేరు? విన్నవారా మ్యాగ్నమ్ ఓపస్
మ్యాగ్నమ్ ఆపస్
అంటే?
మీనింగ్ తెలీదు.
మ్యాగ్నమ్ ఓపస్ అంటే పరమోత్కృష్టమైన రచన కావచ్చు, పరమోత్కృష్టమైనటువంటి ఒక చేష్ట కావచ్చు.
హ్మ్.
ఎగ్జాంపుల్, మొన్న విశ్వనాథ సత్యనారాయణ కవి సామ్రాట్ సినిమా చూసినాం, ఎల్బి శ్రీరామ్ చేసిన, అందులో డైలాగ్ ఉంటుంది, అరే రామాయణ కల్పవృక్షం రాద్దాం, ఇది నా జీవితంలో ఒక మ్యాగ్నమ్ ఓపస్ అవుతుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అంటే నీ జీవితంలో రాసిన అనేక అనేక రచనల్లో ఒక పరమోత్కృష్టమైన రచనకు సంకేతం అన్నట్టు మ్యాగ్నమ్ ఓపస్ అనేది.
హ్మ్.
ఇప్పుడు విన్సెంట్ వ్యాంగో అనుకో, పొటాటో ఈటర్స్ అన్న తన మ్యాగ్నమ్ ఓపస్, లేకపోతే స్టారీ నైట్ ఒక మ్యాగ్నమ్ ఓపస్, రవీంద్రనాథ్ ఠాగూర్ అనుకో గీతాంజలి ఒక మ్యాగ్నమ్ ఓపస్, ఫ్రెడరిక్ నీషే అనుకో జొరాత్రుస్తో ఒక మ్యాగ్నమ్ ఓపస్, రజనీష్ ఇచ్చిన ఎన్నెన్నో టాక్స్ ఉన్నాయి, అందులో సెక్స్ టు సూపర్ కాన్షియస్నెస్ అని ఒక magnum opus. So there are so many magnum opuses. ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం ఎన్నో పాటలు పాడాడు, అతన్ని అడిగావు అనుకో what is your best song, అతను అన్నిట్లో ఒకటి చెప్తాడు కదా, అది అతని మ్యాగ్నమ్ ఓపస్ అన్నట్టు. మ్యాగ్నమ్ ఓపస్ అంటే ఒక పరమోత్కృష్టమైన నీ నుంచి బయటకు వచ్చిన ఒక సృజన అన్నట్టు. It is incomparable. ఇదంతా ఎక్స్ప్రెస్ చేయబడుతుంది. Event event sir event. So ఏమంట ఏమంటారు, అది ఆధ్యాత్మిక పరానికి వస్తే అది వ్యక్తపరిచే స్కిల్ కాదు, నీవే ప్రజ్ఞ అన్నట్టు. అంటే ఈ ప్రపంచంలో ఇప్పుడు పాటల్లో ఒక పరమోత్కృష్టమైన పాట ఉంది, రాగంలో ఒక పరమోత్కృష్టమైన ఆలాపన ఉంది, అట్లాగే టెక్నాలజీలో ఒక పరమోత్కృష్టమైన ఆవిష్కరణ ఉంది. అట్లా మనిషిలో నువ్వు ఒక పరమోత్కృష్టమైన మనిషిగా నిలబడ్డావు అన్నట్టు. నీవు ఉండడమే ప్రజ్ఞ అంతే. The very existence of you indicates that wisdom అన్నట్టు. So skills పరంగా ప్రజ్ఞ అంటే ఒక అత్యున్నత వికాసం, ఆధ్యాత్మిక పరంగా విజ్డమ్ అంటే ఏ సంశయాలు లేని ఒకానొక మానసిక స్థితి. అతనేం చెప్పొచ్చు చెప్పకపోవచ్చు, అతను చెప్పినా గొప్పగా చెప్పలేదు, బట్ అతనికి పర్సనల్గా ఏ సంశయాలు లేవు తన ఎగ్జిస్టెన్స్ పట్ల. విజ్డమ్ వచ్చేసింది అన్నట్టు. అంటే you are experiencing absolute freedom and liberation every moment. నీ మీద ఎవరు అథారిటీ లేదు, నువ్వు ఎవరి కింద బానిసవు కాదు, నీకెవరు శిష్యులు లేరు, ప్రశిష్యులు లేరు, నువ్వు చెప్పేది లేదు, సాధించేది లేదు, ఏమీ లేదు. Yet you are so perfect అని తెలుస్తుంది నీకు, ఒక ఒక జ్ఞానమాత్రంగా తెలుస్తుంది. You cannot prove it. ఇప్పుడు ఇప్పుడు రమణ మహర్షితో పాటు అందరు కూర్చున్నారు, ఏ రమణ మహర్షి ఎవరో తెలియని వాళ్ళకి అందరి ఫోటోల్లో అతను ఒక ఫోటో కనిపిస్తుంది.
అవును.
నీకు రమణ మహర్షి ఎవరో తెలుసు కాబట్టి మిగతా వాళ్ళని చూడకుండా అతన్ని చూస్తావు.
హ్మ్.
అంతెందుకు, ఒక పెద్ద సూపర్ స్టార్ యాక్ట్ చేసిన సినిమాలో మీ ఫ్రెండ్ ఉన్నాడు అనుకో, ఆ పర్టికులర్ సీన్ వచ్చినప్పుడు నువ్వు ఫ్రెండ్నే చూస్తావు కానీ సూపర్ స్టార్ని చూడవు, అతను సెకండరీ అయిపోతాడు.
హ్మ్. అవును.
అట్లా కాకుండా మన ఇల్లు ఆ సినిమాలో ఉందనుకో, మనం ఆ ఇంటినే చూస్తాం, సూపర్ స్టార్ని చూడం, ఫ్రెండ్ని చూడం. అంటే what is your priority అనేది డిసైడ్ చేస్తుంది, అంతే కదా.
హ్మ్. అవును.
ఇది కామన్ అది.
హ్మ్.
సో అందుకని ప్రజ్ఞ అన్ని విషయాల్లోనూ ప్రదర్శించబడుతుంది, వ్యక్తపరచబడుతుంది, ఏదో విధంగా అభివ్యక్తి ఉంటుంది, ఎక్స్ప్రెషన్ ఉంటుంది. అది నీవు నీ ద్వారా బయటకు వస్తుంది ప్రజ్ఞ. ఆధ్యాత్మికతలో ప్రజ్ఞ అంటే నీవే, ఇంక నువ్వు చేసేది ఏం లేదు. ఇంక ఇప్పుడు రమణ మహర్షి తాను చేసే పనుల వల్ల ఫేమస్ కాలే, తన స్థితి వల్ల ఫేమస్ అయ్యాడు.
తన
అదే టెండూల్కర్ తన క్రికెట్ ఆడి ఫేమస్, క్రికెట్ తీసేస్తే టెండూల్కర్ ఎవడు? బాలసుబ్రహ్మణ్యం పాట తీసేస్తే బాలసుబ్రహ్మణ్యం ఎవరు? సెకండరీ. వాళ్ళంతా మనుషులే అయినప్పటికీ మనుషుల్లో ఒక డైమెన్షన్లో ప్రజ్ఞ సాధించారు. But what about human being? వాళ్ళకి పర్సనల్ ఇష్యూస్ ఉండొచ్చు, వాళ్ళకి గొడవలు ఉండొచ్చు. రమణ మహర్షి ఏ గొడవలు లేవు. అంటే వ్యక్తిగా అతను పరిణతి సాధించాడు. వ్యక్తి స్కిల్ వేరే, వ్యక్తి వేరే, వ్యక్తి దగ్గర ఉన్న డబ్బు వేరే, వ్యక్తి వేరే, వ్యక్తి అందం వేరే, వ్యక్తి వేరే. అంటే దాంతో అసోసియేట్ అయితే నువ్వు దాని ద్వారా నీకు పేరు వస్తుంది అంతే. ఇప్పుడు ఆల్బర్ట్ ఐన్స్టీన్ సైన్స్ అనేది లేదనుకో, ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఎవరు? అదే ఇప్పుడు రమణ మహర్షి అనుకో, ఏమీ లేదు, అతను దేనివల్లనే ఐడెంటిఫై నువ్వు కాలేవు. రమణ మహర్షి ఎందుకు ఇష్టం అంటే అతను చాలా బాగా నడుస్తాడు, I like his walk అని కూడా అంటాడు అంటాడా? అతను కూర్చున్న పోస్చర్ భలే బ్యూటిఫుల్గా ఉంటుంది, అందుకే అతను అంటే ఇష్టం అని అంటాడు. ఇప్పుడు చిరంజీవి డ్యాన్స్ అంటే ఇష్టం అని చెప్తాం కాదా? చూడు మన మన భాష ఇట్లా మారిపోతుంది. You like somebody because of something.
అవును.
You like Ramana Maharshi, no reason.
Because of సంథింగ్‌లో ఇప్పుడు అందులో కూడా సంథింగ్ ఉంది కదా!
అది నీ స్థితిని చూసుకుంటున్నావు అక్కడ, స్కిల్ని కాదు.
సంథింగ్ అంటే స్కిల్లే వస్తదా?
సంథింగ్ అంటే స్కిల్లే, అంటే నీలో ఒక అంశం వేరే, నీవు వేరే. ఇప్పుడు పెయింటింగ్ అనేది నీలో ఒక అంశ, నీవు కాదు అది.
హ్మ్.
నువ్వు గ్రేట్ పెయింటర్ అయి ఉండొచ్చు, what about great human? Great human ఎట్టుంటాడు? ఒక మనిషి ఎలా ఉండాలి? ఇప్పుడు ఒక మనిషి ఎలా పాడాలంటే బాలు చూపించాడు, ఒక మనిషి ఎలా జిమ్నాస్ట్ చేయాలంటే ఎవరో చూపించారు, ఒక మనిషి ఎలా క్రికెట్ ఆడాలంటే టెండూల్కర్ చూపించాడు. అసలు ఒక మనిషి ఎలా ఉండాలి
అవును.
అట్లుండాలి. అంటే అక్కడ స్కిల్ లేదు, నీ స్థితి అంతే. సో మైండ్ ఎక్స్ట్రీమ్లీ ఒక దాని మీద ఫోకస్ చేయడం వల్ల వచ్చే ప్రజ్ఞలు వేరే. అసలు మైండ్ సమాప్తం అవ్వడంతో నిజమైన ప్రజ్ఞ ఉదయిస్తుంది. ఎగ్జిస్టెన్షియల్గా అది ఉపయోగపడే విషయం అన్నట్టు. ప్రాపంచికంగా రకరకాల ప్రజ్ఞలు అవసరం. మంచిగా పాడేవాడు, ఇప్పుడు నేను పర్ఫామ్ చేస్తున్నా, మంచి పర్ఫామ్ చేస్తే అదంతా ఇర్రెలవెంట్. నువ్వు పర్ఫామ్ చేస్తే ఏం చేయకపోతే ఏంది? పర్ఫామ్ చేసినా చేయకపోయినా, ఏ ఎరాలో పుట్టినా, ఏ శతాబ్దంలో పుట్టినా నువ్వైతే మనిషి, అది అదైతే క్లియర్ కదా. నువ్వు ఒక ప్రాణివి. ఏ వ్యాకులత లేకుండా ఉండే స్థితి ఒకటి ఉంటుంది కదా. నిన్ను చూసేవాళ్ళు లేడు, నిన్ను పొగిడేవాళ్ళు లేడు, నీ దగ్గర డబ్బు లేదు, నీకు అందం లేదు, నీ దగ్గర ఏమీ లేదు, ఏదో వ్యాకులత పట్టుకుంటుంది, అది లేదు ఇది లేదు, ఏదో ఒక మూమెంట్ ఉంటుంది. ఏ వ్యాకులత లేదు, ఏ డిస్టర్బెన్స్ లేదు, ఏ న్యూసెన్స్ లేదు, ఏ అన్నాయన్స్ లేదు, you are absolutely fine.
అటువంటి స్థితి ఉందన్నమాట. నేను జార్జ్ గుర్జీఫ్ది ఒక బుక్ చదువుతున్నప్పుడు అందులో చిన్న ఇన్సిడెంట్ ఉంది, అది చెప్పి ముగిస్తా. వీళ్ళు అడవిలో తప్పిపోతారు. వాళ్ళ దగ్గర కొంత పదార్థం ఉంటుంది, ఎండిపోయిన మాంసం ఉంటుంది అంతే. అదే అప్పుడప్పుడు నిప్పు దొరికితే కాల్చుకొని తింటూ ఉంటారు, లేకపోతే అట్లనే తిని బతికేస్తారు అనమాట. అందులో అడవిలో ఏదైనా ఆకులు పళ్ళు ఏమైనా ఉంటే కొరుక్కొని తింటారు, ఎందుకంటే they should not waste food. ఎందుకంటే ఫుడ్ లేకపోతే నువ్వు సర్వే అవ్వగలేవు కదా, స్నానం చేయకపోయినా ఏం కాదు, ఫుడ్ ఉండాలి ఖచ్చితంగా. అట్లా వాళ్ళ అడవిలో రెండు భాగాలు చీలిపోతారు. అంటే ఇద్దరి మధ్యన పోటీ వస్తుంది, ఇట్లా వెళ్తే రోడ్డు వస్తాను ఒకడు, ఇట్లా వెళ్తే రోడ్డు వస్తాను ఒకడు. ఫైనల్గా సరే మీ రోడ్డు మీరు కనుక్కోండి, మా రోడ్డు మేము కనుక్కొని, మనం బతుకుంటే అక్కడ కలుసుకుందాం, ఎందుకంటే ఫోన్ లేవు, కమ్యూనికేషన్ లేదు, ఏమీ లేదు. ఈ గుర్జీఫ్ బ్యాచ్ అంతా ఒక పదిహేను మందో ఇరవై మందో కలిసి అడవిలో వెళ్తుంటారు. కీకారణ్యం అసలు ఎక్కడ ఏ పుల్లు ఉంటాయో తెలియదు, ఏదొచ్చి దాడి చేస్తలేదు, నువ్వు ఖచ్చితంగా అలర్ట్గా ఉండాలి. అప్పుడు అలాగే ఎవడు ఎక్కడికి పోడు, అడవిలో ఏదైనా కలిసే ఉంటారు. అసలు బాత్రూమ్కి పోయినా అందరు కలిసిపోతారు అప్పుడు, అంటే అట్లుంటుంది స్థితి. అట్లా ఉండగా దూరంగా ఒక వ్యక్తి కనిపించినట్టు ఒక ఆకారం కనిపిస్తుంది. అసలు వీళ్ళు ఎప్పుడు ఊర్లోకి వెళ్ళాలి, ఎప్పుడు రోడ్డు మీదకి వెళ్ళాలి, ఈ అడవి దాటి ఎప్పుడు వెళ్ళాలని ఆలోచిస్తున్నారు. అందుకే వీళ్ళు డిస్టర్బ్ అవుతున్నారు కదా. అట్లాంటి టైంలో వాళ్ళు ఒక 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 వ్యక్తిని చూశారు. అది వ్యక్తిలాగా ఎవరు ఉన్నారు అక్కడ అని చూస్తే దూరంగా చెట్టు కింద ఒక వ్యక్తి హాయిగా ఇట్లా కూర్చున్నాడు. ఆశ్చర్యం, అంత అడవిలో ఒక వ్యక్తి చెట్టు కింద ఒక వ్యక్తి అంత ప్రశాంతంగా ఎట్లుంటాడు అసలు? ఏమీ లేవు వీళ్ళ దగ్గర, అట్లీస్ట్ ఫుడ్ అని ఉంది, ఆయన దగ్గర అది ఏమి లేదు, బ్యాగ్ లేదు, ఏం ఊరికే ఒకడు కూర్చున్నాడు. వీళ్ళు మెల్లగా సమీపించిన తర్వాత అతను అన్నాడంట, రెండు రెండు భయపడకండి, నేను మీలాంటి మనిషిని అన్నాడు. అనగానే అందరు వచ్చి కూర్చున్నారు. వాళ్ళిద్దరి మధ్యన ఒక చర్చ జరిగింది, అది డాక్యుమెంట్ చేయబడ్డది. ఎవరన్నా the remarkable men కానీ బిల్స్ బాబు కానీ చదివితే దొరుకుతుంది. ఆబ్వియస్గా క్వశ్చన్ వస్తుంది కదా, మీరు ఎవరు ఇక్కడ ఎందుకు ఉన్నారు అంటే, నేను ఇక్కడే ఉంటున్నాను చాలా కాలం నుంచి. అంటే వీళ్ళు ఎటో పోతే ఆనందంగా ఉన్నారు అన్న అన్నందుకు వీళ్ళు డిస్టర్బ్ అయ్యారు. వాడు అక్కడే ఉన్నా నిర్ణయించుకుంది, హ్యాపీగా ఉన్నాడు చూడు. మళ్ళీ నెక్స్ట్ ప్రశ్న వస్తుంది, మరి మీకు ఫుడ్ వస్తుంది కాసేపట్లో అన్నాడు. కాసేపట్లో వస్తుందా, ఎవరు తెచ్చిస్తారు? నాకు అడవంతా ఫ్రెండ్సే అన్నాడు. మీరు నిశ్శబ్దంగా కూర్చోండి, మీరు ఒక వింత చూద్దురు కానీ అన్నాడు. కరెక్ట్గా వాళ్ళ ఆ మాంసపు ముక్క నాకు ఫుడ్ వస్తుంది, నాకేదో ఒకటి వస్తుంది, మీరు కానీ అని అన్నాడు. జొమాటో లేదు, స్విగ్గీ లేదు, కానీ ఎగ్జిస్టెన్షియల్గా ఏదో తనకేదో అర్థమైంది. వాళ్ళందరూ అట్లా చెట్ల మధ్యన కూర్చున్నారు. They were waiting for that feat to happen. అప్పుడు ఇట్ల ఇట్లా చెట్లన్నీ ఇట్లా ఊగినాయంట. ఒక ఎలుగుబంటి వచ్చిందంట. ఎలుగుబంటి వచ్చి ఏదో కాయలు పళ్ళు అక్కడ ఇసిరేసిపోయిందంట.
అతను చెప్పిన మాట ఏంటంటే, ఎక్కువ ఆలోచించకండి దీని గురించి, you carry on. అంటే మీకు ఎక్కడో ఉంటే ఏదో జరిగితే ఆనందంగా ఉంటా అన్నది బేది, అందుకని మీ మైండ్ అట్లుంది. నేను అది ఫుడ్ దేనే తేకపోని, అది నన్ను ఎట్టునో గుర్తించింది, అది అది తెచ్చిస్తే ఓకే, నేనేం ఎదురు చూస్తలేను దానికోసం. ఒకవేళ నాకు ఆకలి ఎందుకో నేనే బయటకు పోయి ఏదో ఒకటి ఆకు గీకు తింటా, బట్ సమ్హౌ అది నన్ను రికగ్నైజ్ చేసింది. నిజానికి ఎలుగుబంటి నన్ను తినాలి, నాకు ఫుడ్ తెచ్చియొద్దు. కావునా కదా?
అవును.
సో నీవు ప్రజ్ఞ రకరకాలు ఉంటుంది. స్పిరిచువల్ ప్రజ్ఞ అన్నది it is very mysterious. ఒకడు ఏమీ చేయడు, వాడికి అన్నీ వచ్చేస్తాయి లైఫ్లో. వాడి స్థితి అట్లా అట్రాక్ట్ చేస్తుంది. ఒకడు చాలా చేస్తాడు, ఎంత చేసినా వాడికి తృప్తి ఉండదు. వాడి దగ్గర ఏం ఉండదు, ముడ్డికున్న గోషి తప్ప. వాడు బిందాస్ ఉంటాడు. వాడి దగ్గర చాలా ఉన్నా ఇయ్యాలంటే సఫర్ అవుతుంటాడు. వాడి దగ్గర ఏమీ లేదు, అప్పుడు ఎవడో ఇంత ఫుడ్ తెచ్చిచ్చాడు, ఏదో కుక్క వస్తే మొత్తం ఇచ్చేస్తున్నాడు. ఎంత ధైర్యం వాడికి అసలు. ఛాలెంజ్ సినిమా చూసారు, ఛాలెంజ్ చూసిన వారా? అందులో వాడు కోటి రూపాయలు సంపాదిస్తాను ఏదో వచ్చి ఛాలెంజ్ చేస్తాడు. చేసిన తర్వాత వాడు ఎట్లా సంపాదించాలి అదే ఏదైనా అనుకుంటుండగా ఒక గుడి మెట్ల మీద ఒక బెగ్గర ఉంటుంది, ముసలామె. ఏం బాబు ఆలోచిస్తుంటే కోటి రూపాయలు ఎలా సంపాదించాలని ఆలోచిస్తున్నా అంటే ఆమె వీడికి రూపాయి ఇస్తుంది. అప్పుడు వాడు అంటాడనమాట, అవ్వా అసలు నువ్వు బెగ్గర్, నీ దగ్గర ఏమీ లేవు, నీకు ఎవరో ఒక రూపాయి ఇస్తే అది నీ దగ్గరకు వచ్చింది, అది నేను కోటి రూపాయలు సంపాదించాలని ఆశయం ఉందని నాకు ఇస్తున్నావు, నాకు ఇప్పుడు ఒకటి అర్థమైంది, నిన్ను చూసినాక నాకు హోప్ వచ్చింది, ఏదో విధంగా రూపాయి నీ లైఫ్లోకి వస్తుందన్న నమ్మకంతో నీ రూపాయి ఇంకొకరికి ఇచ్చేస్తున్నావు,
అవును. అది ఉంది. ఆ!
నాకు విశ్వాసం కలిగింది ఈరోజు, నేను సంపాదించిన దాంట్లో టెన్ పర్సెంట్ నీకే అంటాడు. అంటే ఆమె అంటది, నువ్వేం చెప్తున్నావు నాకు ఏం అర్థమవుతలేదు కొడుకు అంటది. నెక్స్ట్ నిజంగానే డబ్బు వస్తుంది వాడికి, వస్తే ఆమె చచ్చిపోయింది. అట్లా ఏమి లేకున్నా సంపూర్ణంగా ధైర్యంగా హాయిగా కరేజియస్గా బతికే వాళ్ళు కొందరు ఉంటారు. అసలు ఏముండదు వాడి దగ్గర. ఒకటి దగ్గర అన్నున్నా భయపడుతూ బాధపడుతూ. ఇది ఎక్కడ ప్రజ్ఞ? ప్రజ్ఞ అంటే ఏది ఉన్నా లేకపోయినా నీ యొక్క చెక్కు చెదరని స్థితి ఆధ్యాత్మిక పరంగా. స్కిల్ పరంగా అంటావా, ఇంతవరకు ఎవరూ చేయలేనిది నువ్వు చేయడం, ఇంతవరకు ఎవరూ సాధించింది నువ్వు సాధించడం, ఇంతవరకు ఎవరు చేయని ఒక ఫీట్ చేయడం, లేదా ఎవరు రాయని రాచ రచన ఒకటి రాయడం, ఎవరు క్రియేట్ చేయని ఒక క్యారెక్టర్ క్రియేట్ చేయడం, ఇట్లాంటిదంతా క్రియేటివ్ సైడ్ ప్రజ్ఞ. అందులో మైండ్ యొక్క ప్రమేయం ఉంది. ఆధ్యాత్మికతలో మైండ్ అనేది హాల్ట్ అయింది అన్నట్టు. అవంతా ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసేవాళ్ళు లేకపోతే వాడు సఫర్ అయ్యే అవకాశం ఉంది. ఒక ఆవిష్కరణ తయారు చేసినావు, కొనేవాళ్ళు లేకపోతే నువ్వు బాధపడే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక ప్రజ్ఞ ఒక్కటే, అసలు చూసేవాడికి సంబంధం లేదు అది.
That is, that state is uncontaminated by this world and by the people. అది ఫ్రీగా ఉంది. అది ఇది చాలా మంచి చర్చ. ఇది ఒక ఈవెంట్కి వచ్చినాం, కాసేపట్లో పర్ఫార్మెన్స్, లోపటంతా లొల్లి లొల్లి గందరగోళం ఉంది. త్రిముఖ ఈ ప్రశ్న అడిగాడు, అందుకని దాన్ని మళ్ళీ పోస్ట్ పోన్ చేయకుండా రికార్డ్ చేసేసినాం అంతే. చూడు, మనం ఇట్లా కూర్చుందాం సంశయం లేకుండా, ఎవరెవరో వచ్చారు, వాళ్ళే కనుక్కున్నారు, వాళ్ళే క్లారిటీ తెచ్చుకున్నారు, వెళ్ళిపోయారు, ఏం అక్కర్లేదు. చాలాసార్లు ఇట్లా నేను దేశమంతా తిరిగి ఇట్లా ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటే ఎవరికి వాడే అర్థం చేసుకుని వెళ్ళిపోవడమే తప్ప, ఇవాళ నా దగ్గరకు వచ్చి అడిగితే చెప్తా నేను ఏదో ఒకటి, నాకు ఈ సంశయం లేదు. నువ్వు ఇక్కడ ఎందుకు కూర్చున్నావు? నేను ఇక్కడ కూర్చోలే, మీ హోటల్లో కూర్చున్నా నువ్వు అనుకుంటున్నా, నేల మీద కూర్చున్నా. అటు దృష్టిలో ఆశ్చర్యపోయి కాదని చెప్పమను. సరే ఇక్కడ కూర్చోవద్దు, పర్మిషన్ లేదు. సరే లేచి ఒక్క అడుగు దూరం కూర్చుంటుంటే అక్కడ కూడా మొత్తం చెప్పు బే, సగం సగం చెప్తావు ఎందుకు, క్లియర్గా చెప్పు అంటే you don't know me. ఇక్కడ కూర్చోద్దంటే అక్కడ కూర్చుంటా లేచి. ఒకసారి లీలా ప్యాలెస్లో ఉన్నప్పుడు లాబీలో నేను కూర్చున్నా నేల మీద, వాళ్ళు పరిగెత్తుకొని వచ్చి నాటలో you should not sit here అంటే పడుకుని ఎంబడే, you should not sleep either. Sir ఇంత చదువుకున్నారు, మీకు క్లారిటీ లేదా, ఏమేం చేయొద్దో చెప్పు నాకు మొత్తం కనుక్కొని రాపో, అవి చేయను. Sir you should not sleep here, you should not sit here అంటే ఇలా కూర్చోవచ్చా, can I squat అని అడిగా. నో సార్, ఒక ఊరికే జోక్ చేస్తున్నా, నేను బయట కూర్చుంటాను, బయట కూర్చో అంటే నువ్వు ఫ్రీగా ఉన్నప్పుడు నీ ధార వేరే, నువ్వు ఇరుక్కుపోతే నీ ధార వేరే. సో ఫ్రీడమ్ అన్నది డబ్బుకు సంబంధించింది కాదు, నీ స్థితి అంతే, అది ఏమీ కాదు యాక్చువల్గా, అది తెలుసుకో. అసలు ఇప్పుడు ఈవెంట్కి వచ్చిందాం, ఈవెంట్ చేయకపోయినా ఏమి కాదని తెలుసుకో, తద్వారా you are free from the event. నా ఈవెంట్, ఈవెంట్ మేనేజరు, దాని ద్వారా వచ్చే డబ్బు, ఈ సోకాలు జనాలు గుర్తించి అంత పక్కకి చేరుపు, నువ్వు ఫ్రీ అయిపో. నువ్వు కరెక్ట్ స్టేజ్ మీద ఎక్కుతుంటే మీ పర్ఫార్మెన్స్ క్యాన్సిల్ చేసినావంటే రైట్ చలో, అరే పారా బయటికి వెళ్ళండి, రోడ్డు మీద చేద్దాం పర్ఫార్మెన్స్. నేను చండీగఢ్లో రాజ్యోత్సవంలో పర్ఫామ్ చేయడానికి పోతుంటే ఐదు నిమిషాల ముందు చెప్పారు your performance is cancelled. నేను no one cancel my performance, నేను బయట చేస్తున్నా, నేను నువ్వేమో నా పర్ఫార్మెన్స్ క్యాన్సిల్ చేయడానికి స్టేజ్ మీద చేయొద్దని చెప్పు, పర్ఫార్మెన్స్ ఎవడు క్యాన్సిల్ చేసేది? No one can cancel my performance. I'm performing exactly by eight fifteen outside on the road అని నేను టేబుల్ తీసుకెళ్ళిపోయి బయట చేసిన పర్ఫార్మెన్స్.
జస్ట్ నేను వాళ్ళతో ఫ్రీగా ఉన్నా, వాడిచ్చే బోయే డబ్బులు నాకెందుకు, అది ఉన్నా ఓకే లేకపోయినా ఓకే. ఆ నెక్స్ట్ డే చర్చిలోకి వచ్చింది అది. నన్ను పిలిచారు చీఫ్ సెక్రటరీ వాళ్ళు. We heard you did something like very remarkable, today you perform, come. Yes sure. నిన్నటికంటే చాలా బెటర్గా. ఓకే బాబా, టిటా బాబాయ్.